Hi friends, welcome to my channel. Video వచ్చేసి ఉగాది పచ్చడి అనమాట. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులకు నా తరపున ఉగాది శుభాకాంక్షలు. అండ్ మా కుటుంబం తరపున కూడా. ఈ కొత్త సంవత్సరం నేమొచ్చేసి విశ్వవాసు నామ సంవత్సరం. సో అందరికీ ముందుగా అయితే ఉగాది శుభాకాంక్షలు.
ఉగాది శుభాకాంక్షలు. Happy Ugadi, happy Ugadi, happy Ugadi శుభాకాంక్షలు. Happy Ugadi.
Friends.
Happy Ugadi.
And
first వచ్చేసి పచ్చడి అయితే రెడీ చేయబోతున్నాడు. తను వచ్చేసి మా బావ అనమాట. మా పిల్లలు, బావ అందరు కలిసి కూర్చున్నారు. ఇంకా నివ్వి డుంబ అయితే మా బాబుతో ఆడుకోవడానికి ఉంటారు కాబట్టి ఇందులో పార్టిసిపేట్ చేసేసారనమాట. సో పచ్చడి ఎలా చేస్తారో చూద్దాం ఇప్పుడైతే. బావ ఫస్ట్ అయితే కంకణాలు కట్టేసుకున్నారు. మా బాబు కూడా చూడండి, బొట్టు అయితే పెట్టుకొని వాళ్ళ డాడీ లెక్కనే పంచ కట్టుకున్నాడు. మేము కూడా కంకణాలు కట్టేసుకున్నాము. పచ్చడికి కావాల్సినవి చింతపండు, కొత్త చింతపండు అనమాట. ఇప్పుడు కొత్త చింతపండు వస్తుంది కదా, సో మామిడి ఖాతా ఇప్పుడే స్టార్ట్ అవుతూ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి అందులో వేసే ఉప్పు, కారం, చేదు, వగరు అని అంటాం కదా పచ్చడి. సో మన లైఫ్లో కూడా అంతే కదా, కష్ట సుఖం అన్నీ ఎలా ఉంటాయో సో ఈ పచ్చడిలో కూడా అంతే ఉంటుంది. కొత్త సంవత్సరం చాలా బాగా ఎంజాయ్ చేద్దాము. పాత ఏడాది నేర్పిన పాఠాలు గుర్తు పెట్టుకుందాము. కొత్త ఏడాదికి ఘనంగా స్వాగతం పలుకుదాము. ఈ విశ్వవాసునామ సంవత్సరం అందరికీ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ హ్యాపీగా ఉండాలి. సో మా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఫైనల్లీ బెల్లం అయితే వేసేసిండు బావ. సో పచ్చడి టేస్ట్ ఎలా ఉందో చేద్దాం. నెక్స్ట్ అయితే పచ్చడితో పాటు బచ్చాలు కూడా చేయడం ఉగాది స్పెషల్ కదా. సో నేనైతే పిండి తడిపి పెట్టేశాను. పచ్చడి అయితే బాగా చేసేసిండు. నెక్స్ట్ వచ్చేసి బచ్చాలు చేసేందుకైతే రెడీ అయిపోదాం మనము. మా బాబు చూడండి ఎలా కలుపుతూ ఉండో వాళ్ళ డాడీ లెక్కల. సో పిండి అయితే మెత్తగా అయిపోయింది. బచ్చాలకు స్టార్ట్ అయిపోయాను. నేనైతే ఎప్పుడు చక్కెరతో చేసేదాన్ని, ఇప్పుడైతే బెల్లంతో ట్రై చేద్దామని బెల్లంతో చేశాను. పర్లేదు, బాగానే వచ్చేసాయి. నెక్స్ట్ వచ్చేసి బచ్చాలంటే అందరికీ ఇష్టమే కదా. సో బచ్చాలు అయితే ఉగాది అప్పుడైతే బాగా ఫేమస్ చేసుకుంటారు కదా. ఇప్పుడు ఈ సీజన్లో మామిడి పండ్లు చాలా ఉంటాయి. మామిడి పండ్లు ఇష్టపడని వాళ్ళంటూ ఉండరు కదా. సో ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతూ ఉంటాయి మామిడికాయలు వచ్చేసి. ఫైనల్లీ అయితే బచ్చాలు అయితే రెడీ చేస్తున్నాను చూడండి. ఇంకా చూసారు కదా, బచ్చాలు అయితే రెడీ అయిపోయాయి. మీకోసం అయితే ఇప్పుడు బచ్చాలు అండ్ పచ్చడి సిద్ధంగా పెట్టాను. మీరు మీ కుటుంబ సభ్యులందరూ చూసి ఆనందించండి. ఇలాగనే నన్ను ఎంకరేజ్ చేస్తూ ఉండాలి. మా ఛానల్ అయితే మొదటిగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి అండ్ బెల్ బటన్. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్. మా పచ్చడి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ ఇవ్వండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం friends. Bye bye bye. Happy Ugadi.